అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ దీపును హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని పులివెందుల తాలూకా ట్రాన్స్జెండర్ సమాఖ్య సభ్యులు డిమాండ్ చేశారు. అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ను దారుణంగా హత్య చేసి చంపడం కిరాతకమని హత్యను ఖండిస్తూ పులివెందుల పట్టణంలోని పూలంగల కూడలిలో ట్రాన్స్జెండర్లు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. దీపును అతి కిరాతకంగా చంపిన నిందితుడు బన్నీని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్లు డిమాండ్ చేశారు.
ఏమి మా కమ్యూనిటీ అమ్మాయికి అనకాపల్లిలో ఘోరాతి ఘోరంగా నరికి నరికి చంపేసినాడు. బాడీ ముక్కలు ముక్కలు చేసి చంపేసి మాకు దీపుకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ప్రేమతో వంచించి వాడు నాశనం చేసి అంత ఎక్కడెక్కడ కోసి పది కిలోమీటర్లు ఒక మొక్క, పది కిలోమీటర్లు ఒక మొక్క వేసినాడు. దీపుకు న్యాయం చేయాలని దీపుని చంపినాడు. వానికి ఉరి శిక్ష అన్న పడాలి, లేకపోతే కారాగార శిక్ష అన్న పడాలి. మేము అదే కోరుకుంటాం. మా పులివెందుల కమిటీ మొత్తము మేము అదే కోరుకుంటున్నాం. వాళ్ళిద్దరూ లవ్ ప్రేమించుకున్నారు.
ప్రేమించుకున్నాక వాళ్ళకైనా మధ్యలో ఏమైనా గొడవలు వచ్చాయా?
ఏమో చిన్న చిన్న గొడవలు వచ్చి వాళ్ళు
జస్ట్ మా అమ్మాయి కేవలం ఒక అబ్బాయి ప్రేమ చూపించినందుకు మాలాంటి వాళ్ళు అటాక్ట్ అయిపోయి అమ్మా నాయన అందరూ తనలో చూసుకొని మేము లైఫ్ అనేది కొనసాగుతాం. కేవలం అబ్బాయి డబ్బుల కోసము మేము సంపాదించే దుకాణాలకు పోయి తీసుకొచ్చుకునే రూపాయి కోసము మమ్మల్ని ప్రేమిస్తారు. మమ్మల్ని ప్రేమించిన తర్వాత ఇదో ఇలాంటి చేసేస్తారు. మేము మాకు ఎవరికి చెప్పుకోలేము. మాకు అమ్మ నాయన అందరు దూరమే, అక్క చెల్లి అందరు దూరంగానే ఉంటారు. మేము ఎందుకంటే వానొక్క నమ్మినందుకు మా పిల్ల ఈరోజు లేదు.
ఆ దీపుకు వాళ్ళకు ఎన్నాళ్ళ సంబంధం ఉంది?
అది
ఒక మూడేళ్ళగా సంబంధం ఉంది. మూడేళ్ళగా సంబంధంతో అతను ఏం చేస్తాడు, జస్ట్ ఇంకొక అమ్మాయిని, ఆడపిల్లని ప్రేమించి ఆ ప్రేమించిన వల్ల మమ్మల్ని దారుణంగా హత్య చేశాడండి.
ఆ మధ్యలో మీకు జరిగిన సంఘటనలో మీరు ఏమైనా విచారించారు ఏమన్నా?
ఏమి.
అసలు ఏమి విచారించలేదు. వాడికి చాలా దారుణంగా చేసినాడు.
మా అమ్మాయి టాంజినరు ఒక అబ్బాయిని ప్రేమలో మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత వాళ్ళందరూ బాగా కలిసి మీ కూతురు బాగున్నారు. ఉన్న తర్వాత అబ్బాయి ఏం చేశాడు, అమ్మాయి ఇటు దుకాణాలు ఇటు రోడ్డు మీద బస్సు అడుక్కొని వచ్చి ఆ అబ్బాయి ప్రేమలో ముంచేసినాడు. ముంచేసిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ అమ్మాయి కూడా ప్రేమలో పడింది. ప్రేమలో పడినాక అట్లా వాళ్ళు మూడేళ్ళు బాగా కలిసి మెలిసి ఉన్న తర్వాత నా మూడేళ్ళ తర్వాత నాలుగో సంవత్సరం పడినాక వాళ్ళ వాళ్ళ అక్క కూతుర్ని ఎవరో మరదలు లవ్ చేసింటే అమ్మాయికి తెలిసింది. అమ్మాయి తెలిసినాక మొత్తం గొడవ గొడవ పడి ఇట్లయితే లేదని చంపేస్తాను మంచి మాట పిలిచిపోయి ఊరు బయట పిలిచిపోయి ముక్కలు ముక్కలు నరికేసి ఆ పక్క ఈ పక్క అన్ని కోసేసి ఊరు బయట ఇరవై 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 మైళ్ళలో మూటలు మూటలు వేసేసినాడు. అతనికి శిక్ష పడాలా, ఉరి శిక్ష పడాలా.